అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు మరొకసారి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి నిన్నటి రోజునే మనకు డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కానీ మళ్ళీ కూడా కొన్ని కారణాల వల్ల ప్రభుత్వం వాయిదా వేసింది. తిరిగి ఏ తేదీ నుంచి కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేస్తున్నారు, ఎప్పుడు నుంచి డబ్బులు వస్తాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి, ఈ స్టేటస్ అనేది మీరు ఎలా చెక్ చేసుకోవాలి, లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చూసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట కూడా ఆన్ చేసుకుంటే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు ఆర్థిక సాయం అయితే అందించనుంది. ఈ పథకం ద్వారా డబ్బులు పొందడానికి రైతులంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి ముందుగా చెప్పినా కానీ మళ్ళీ రైతుల ఆందోళనతో నిబంధనలు అయితే సడలించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర ప్రభుత్వం వద్ద వివరాలు లేనటువంటి 1,45,000 మంది రైతులు మాత్రమే ఈకేవైసీ చేసుకోవాలని కూడా తెలిపింది. అర్హత కలిగినటువంటి రైతులు ప్రభుత్వ వెబ్సైట్లో ఆధార్ నెంబర్ ద్వారా కూడా మీ స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు. ఈ పథకం కింద రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు ఆర్థికంగా సహాయం చేయడానికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తుంది. మరి ఈ నెల 20వ తారీఖు లోపు ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పి ముందుగా చెప్పడం జరిగింది స్టార్టింగ్లో. అయితే సాంకేతిక సమస్యలు గడువు దగ్గర పడుతుండడంతో రైతులు ఆందోళన చెందారు. కానీ ప్రభుత్వం నిబంధనలు సడలించడంతో రైతులకు ఊరటైతే దక్కింది. ఇక ప్రభుత్వం చెప్పినటువంటి అంటే రైతులందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పి తెలియజేసింది. రాష్ట్ర ప్రభుత్వం వద్ద వివరాలు లేని కేవలం 1.5 లక్షల మందికి మాత్రమే ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి తెలిపింది. ఈ లిస్టుని రైతు సేవా కేంద్రాలకు కూడా పంపించడం జరిగింది. దీంతో అర్హుల గుర్తింపు ఈజీ అయింది. వివరాలు లేనటువంటి వారు మాత్రమే బయోమెట్రిక్ నమోదు చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే తెలిపిందనమాట. దీంతో అధికారులు ఈకేవైసీ జాబితాలను అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హులతో అనుసంధానం జరిగింది. ఇక ఈ మేరకు 97% మంది రైతులకు ఈకేవైసీ పూర్తి అయిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకానికి తాము అర్హులమో కాదో అని చాలామంది రైతులు కంగారు పడుతూ ఉన్నారు. మరి 45,61,000 మంది రైతుల్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరే మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు అనమాట. మరి రైతులంతా కూడా annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అనే ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ను క్లిక్ చేసి రైతు ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి పక్కనే ఉండే క్యాప్చాను ఎంటర్ చేసి సెర్చ్ కనుక చేస్తే అక్కడ అర్హుల వివరాలు అయితే అంటే మీ వివరాలు అయితే కనిపిస్తాయి. అంతేకాదు ఆ రైతు ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం ఉందో లేదో కూడా తెలుస్తుంది. ఒకవేళ అనర్హులుగా తేలితే కనుక రైతు సేవా కేంద్రాల్లో సంప్రదించి మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించినప్పుడు మళ్ళీ కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకోండి. అలాగే మనకు వ్యవసాయ శాఖ వెబ్ల్యాండ్ ద్వారా అర్హుల జాబితాను ప్రభుత్వం తయారు చేసింది. మరి రియల్ టైం గవర్నెన్స్ ద్వారా కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు అర్హులను గుర్తించింది. ఇక 6 దశల ధృవీకరణ, 6 అంచెల వెరిఫికేషన్ కూడా పూర్తి చేశారు. ప్రజాప్రతినిధులతో పాటుగా IT చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, వ్యవసాయేతర పనులకు భూమిని ఉపయోగించే వారిని అనర్హులుగా గుర్తించిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇక రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ మేరకు PM Kisan Annadata Sukhibhava ద్వారా 20,000 రూపాయల చొప్పున సాయం అయితే అందించబోతుంది. 20,000లో కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000, కేంద్ర ప్రభుత్వం నుంచి 6,000, ఈ 3 విడతల్లో అందించడానికి ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి PM Kisan కింద 2,000, అన్నదాత సుఖీభవ కింద 5,000 కలిపి 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తారు. అర్హత ఉంటే చాలు ప్రతి ఒక్క రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అకౌంట్లోకి జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలిపింది. కాబట్టి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు వెంటనే డబ్బులు జమ కాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ పథకాన్ని నిన్నటి రోజునే విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం భావించినా కానీ మళ్ళీ కూడా వాయిదా పడడం అయితే జరిగింది. మరి ఇప్పుడు ఎట్టకేలకు మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఖచ్చితంగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీ వివరాలన్నీ కూడా మీరు అప్డేట్ కనుక చేసుకుంటే ఖచ్చితంగా మీకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా ఎవరైతే చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయి. ఒకసారి మరి అవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ చేసుకోకుండా ఉంటే ఇప్పుడు కూడా మనకు రైతులకు అవకాశం ఉంది, వెంటనే కూడా చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా
కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకవేళ ఇవి కనుక మీరు చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి ఈ విషయాన్ని ఇవన్నీ చేసుకోండి, మీరు డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి తప్పకుండా రైతులు కనుక ఇలా చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రతి రైతు కూడా ఇలా చేయండి, మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కార్డు, ఈ రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది రైతులు అయితే అశ్రద్ధ చేస్తున్నారు ఇప్పటి వరకు కూడా. అంటే ఈ రైతు గుర్తింపు కార్డుకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు అదనంగా ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడం వల్ల అదనంగా మనకు ఒక్కొక్క రైతుకు కూడా అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 55 లక్షల మంది రైతులకు అదనంగా 600 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందిస్తుందన్నమాట. మరి అదనంగా ఈ సాయం రావడంతో మన రాష్ట్రంలో ఉన్న రైతులకు మరింత మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు ఏం చేయాలంటే అదనంగా అందించేటువంటి సాయం కోసం తప్పకుండా వాళ్ళు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క సాయం కోసం దరఖాస్తు అనేది చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అంటే ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఒకసారి దరఖాస్తు చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఇప్పటికే చాలామంది రైతులు లబ్ధి పొందారంటే 19వ విడత PM Kisan డబ్బులు వచ్చాయి, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి 19వ విడత ద్వారా చాలామంది రైతులు అయితే లబ్ధి పొందారు. మరి 20 విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారికి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇక్కడ 20 విడత ఒకవేళ మీకు 19వ విడత రాకుండా ఉంటే 20 విడత డబ్బులతో పాటు అంటే 19వ విడత డబ్బులు, 20 విడత డబ్బులు రెండు కూడా 4,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా 5,000 ఇస్తుంది. మొత్తం 9,000 రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు రైతులు ఎవరు కూడా. మరి తప్పకుండా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అప్డేట్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాయి. నేను ప్రతి సమాచారాన్ని కూడా చాలా క్లుప్తంగా చాలా వివరంగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఈకేవైసీ చేసుకోవడం, NPCI link అనేది చేసుకోవడం, అలాగే రైతు గుర్తింపు కార్డును పొందడం, అలాగే మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేసుకోవడం. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ క్రాఫ్లో తప్పకుండా మీరు ఈ యొక్క పంట నమోదు అనేది చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తప్పనిసరిగా తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ నెల 26 నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సాయాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నెల 20 తారీఖున అర్హుల జాబితాలో పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తప్పనిసరిగా మీరు తీసుకోవాలి. ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పిందనమాట. మరి అర్హుల జాబితా 20 తారీఖున విడుదలవుతుంది. 20 తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీకు పేరుందా లేదో చెక్ చేసుకుని మీకు యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని రైతులు ఉంటే, మీ బంధువులు స్నేహితులు ఎవరైనా రైతులు ఉంటే కనుక వారికి తెలియజేయండి. వారిని అప్లై చేసుకోమని చెప్పండి. అప్లై చేసుకుంటే వారికి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి తప్పకుండా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందేటట్టయితే చేయండి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా మనకు తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 7000 రూపాయలనైతే అందించబోతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీరు ఈ సాయాన్ని అయితే పొందవచ్చు అనమాట. మరి ఇది మనకు ఆంధ్రప్రదేశ్లో మరొక తాజా సమాచారం రైతులకు సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.